గత వీడియోలో మనం అహంకారంతో ఇంద్రుడు చేసిన తప్పుకు దుర్వాసుడు ఇచ్చిన శాపం, అలాగే సాగర మదనానికి దారితీసిన పరిస్థితుల గురించి తెలుసుకుందాం. ఆ వీడియో చూడని వాళ్ళు ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఐ బటన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక క్షీరసాగరంలో మునిగిపోయిన మందర పర్వతాన్ని మహాకూర్మ రూపం ధరించిన భగవంతుడు తన వీపుపై మోస్తూ పైకి తెచ్చాడు. ఇక దేవాసురులు అది చూసి సముద్ర మదనానికి నడుము బిగించి మందర పర్వతాన్ని భగవంతుడి వీపు మీద కవ్వంగా తిప్పుతుంటే అనంత శక్తి గల ఆది కూర్మానికి ఎవరో తన వీపు మీద దురద పుడితే గోకినట్లు అనిపిస్తుంది. అలా సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు శరీరానికి బాధ కలిగినప్పుడల్లా వాసుకి నోరు తెరవడం వల్ల ఆ నోటి నుండి వస్తున్న అగ్నిలాంటి విషం వల్ల కొందరు రాక్షసులు మాడి మసైపోతున్నా కానీ మిగిలిన వారు మాత్రం అమృతం మీద ఆశతో పాల సముద్రాన్ని చిలుకుతున్నారు. కానీ దేవతలకు ఆ బాధ లేదు. ఇక సముద్ర మదనం సఫలం కావాలని నారాయణుడు దేవాసురులలో ఉత్సాహం, శక్తి సామర్థ్యాలు పెంచడానికి అసురులలో అసురశక్తి రూపంలో, దేవతలలో దైవశక్తి రూపంలో, వాసుకిలోకి నిద్ర రూపంలో, పర్వతంలోకి దృఢత్వం రూపంలో ప్రవేశించి మందర పర్వతాన్ని కదలకుండా దాని మీద ఇంకో పర్వతంలా వెయ్యి చేతులతో పట్టుకున్నాడు. దేవాసురులు శ్రీహరి వారికి ఇచ్చిన బలంతో చాలా వేగంగా సముద్రమదనం చేస్తున్నారు. అప్పుడు సముద్రం మరియు అందులో ఉన్న జల జంతువులకు బాధ కలుగుతుంది. వాసుకి విషం వల్ల అసురులలో శక్తి తగ్గుతుంది. వాసుకి విషం దేవతలను కూడా వదిలిపెట్టలేదు. ఆ విష జ్వాలల వల్ల దేవతల వస్త్రాలు, మాలలు, కవచాలు, ముఖాలు పొగచూరిపోయాయి. అది చూసి భగవంతుడు వారిపై వర్షం కురిపించాడు. చల్లని గాలులు వీయటం వల్ల వారికి హాయిగా అనిపించింది. ఇక ఇలా దేవాసురులు వందల సంవత్సరాల పాటు సముద్రమదనం చేసినా దాని నుండి అమృతం పుట్టలేదు. అప్పుడు సంపూర్ణ జగత్తుకు అభయప్రదాత విశ్వవిజేత అయిన శ్రీ మహావిష్ణువు స్వయంగా వాసుకిని పట్టుకొని అలాగే కూర్మ రూపంలో పర్వతాన్ని మోస్తూ సముద్రమదనం చేస్తున్నాడు. మేఘవర్ణంలో ఉన్న శరీరంపై బంగారు పీతాంబరం రెపరెపలాడుతుంది. ఆ సమయంలో ఆ స్వామి ఇంకో పర్వతంలా ఉన్నాడు. ఈ విధంగా ఆ పురుషోత్తముడు సముద్రమదనం చేస్తుంటే సముద్రంతో పాటు అందులో ఉండే నీటి జంతువులు భయంతో పైకి వచ్చి అటు ఇటు పరుగులు తీస్తున్నాయి. సరిగ్గా అదే సమయంలో మొట్టమొదట క్షీరసాగరం నుండి హాలాహలం అనే భయంకర విషం పుట్టింది. ఆ భయంకర విషం దశ దిశలా లోకం మొత్తం వ్యాపించింది. ఇలా సర్వం వ్యాపించిన హాలాహలం నుండి తమను తాము ఎలా కాపాడుకోవాలో తెలియని ప్రజలు ప్రజాపతులు సదాశివుణ్ణి శరణు వేడాడు. శంకర భగవానుడు పార్వతితో కలిసి కైలాస పర్వతంపై ఉండగా మహర్షులు మునులు ఆ దేవదేవుణ్ణి సేవిస్తున్నారు. ముల్లోకాల క్షేమం మోక్షాల కోసం శివుడు తపస్సులో ఉన్నాడు. ఇక ప్రజాపతులు ఆ మహాదేవుణ్ణి దర్శించి ప్రణమిల్లి, దేవతలకు ఆరాధ్యుడైన ఓ మహాదేవ, నీవు సకల ప్రాణులకు ఆత్మవు, జీవన దాతవు. మేము నిన్ను శరణు వేడుతున్నాము. ముల్లోకాలను దహిస్తున్న ఈ భయంకర విషం నుండి మమ్మల్ని రక్షించు. జగత్తులోని జీవులకు బంధాలను కల్పించుటకు, ముక్తిని ప్రసాదించుటకు నీవు ఒక్కడివే సమర్థుడవు. త్రిగుణాత్మకమైన నీ శక్తి ద్వారా ఈ జగత్తును సృష్టించడానికి, పరిపాలించడానికి, నాశనం చేయడానికి పరబ్రహ్మమైన నీవు బ్రహ్మ, విష్ణు, రుద్ర అనే పేర్లతో పిలువబడుతున్నావు.
హే ప్రభు, నీవు లేకుండా ఈ సృష్టి దాని ఉనికి కూడా ఉండదు. ఎందుకంటే అన్నిటికీ నీవే ఆత్మవు. నీవు సర్వేశ్వరుడివి, ఓంకార స్వరూపుడివై నీవే. ముల్లోకాలకు మేలు చేసే ఓ శంకర, సర్వదేవతా స్వరూపుడైన అగ్ని నీ ముఖం, భూమి నీ పాదపద్మాలు, కాలమే నీ గమనం, దిక్కులు నీ చెవులు, వరుణుడు నీ నాలుక. నీవే సకల దేవతా స్వరూపుడవి. నీవు మన్మధుడిని, దక్షుని యజ్ఞాన్ని, త్రిపురాసురుణ్ణి, అలాగే ప్రాణులను హింసించే అసురులను నాశనం చేశావు. ఇప్పుడు వెలువడిన ఈ కాలకూట విషాన్ని తాగి మమ్మల్ని రక్షించగలవు అని ప్రార్థించారు. అప్పుడు ప్రజల బాధలను చూసిన ఆ దేవాది దేవుడు హృదయం ద్రవించి పార్వతీదేవితో, దేవి, ఈ ప్రజల యొక్క దైన్యస్థితిని చూడు. సముద్రమదం వల్ల వచ్చిన కాలకూటం విషం కారణంగా నిస్సహాయులైన వీరు ఏదో విధంగా తమ ప్రాణాలను కాపాడుకున్నారు. వీరి భయం తొలగించుట నా కర్తవ్యం. శక్తి సామర్థ్యాలు ఉన్నవారు దీనులను వారి కష్ట సమయాలలో కాపాడాలి. అలాంటి వారి జీవితమే ధన్యం. దేవి, దీనుల మీద దయచూపే వారి మీద శ్రీహరి ప్రసన్నుడవుతాడు. ఆ పరమపురుషుడు సంతోషించినచో సకల చరాచర జగత్తే కాక నేను కూడా సంతోషిస్తాను. కాబట్టి ఈ విషాన్ని ఇప్పుడే భక్షిస్తాను అని శంకర భగవానుడు విశ్వరక్షణకై హాలాహల విషం తాగడానికి తయారయ్యాడు. ఆ భగవంతుని శక్తి తెలిసిన పార్వతీదేవి కూడా హృదయపూర్వకంగా అనుమతి తెలిపింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ప్రమాదకరమైన ఆ కాలకూట విషాన్ని తన దోషులతో తాగాడు. అలా శివుడు హాలాహలం తాగుతున్నప్పుడు కొంత విషం నేల మీద పడింది. దాని ప్రభావంతో కొన్ని పాములు, కీటకాలు, మొక్కలు విష జంతువులుగా మొక్కలుగా మారాయి. అలాగే ఆ విషం జలం నుండి పుట్టడం వల్ల కలుషితమై శివుని కంఠం నీలంగా మారింది. ఇక అప్పటి నుండి ఆయన్ని నీలకంఠుడు అని పిలుస్తున్నారు. ఇలా పరమశివుడు హాలాహలాన్ని తాగగానే దేవాసురులు సంతోషించారు. తమ కష్టం తొలగిపోవడంతో ఉత్సాహంతో మళ్ళీ సముద్రమదనం చేస్తున్నారు. ఇక సముద్రమదనం నుండి Kamadhenu పుట్టింది. అది యజ్ఞ సామాగ్రిని ఉత్పత్తి చేయడంతో పవిత్రమైన నెయ్యి, పెరుగు మొదలైన పదార్థాల కోసం మహర్షులు దానిని తీసుకున్నారు. తర్వాత వచ్చిన ఉచ్చస్రవం అనే తెల్ల గుర్రాన్ని బలిచక్రవర్తి, ఆ తర్వాత వచ్చిన ఐరావతం అనే నాలుగు దంతాలు ఉన్న ఏనుగును ఇంద్రుడు తీసుకున్నారు. ఆ తర్వాత కౌస్తుభం అనే పద్మరాగం అని పుట్టింది. దాన్ని శ్రీహరి తన వక్షస్థలంలో ధరించాడు. ఆ తరువాత పారిజాతం అనే వృక్షం బయటికి వచ్చింది. ఇది దేవలోకంలో కోరిన కోరికలను తీర్చే కల్పవృక్షం. తర్వాత అప్సరసలు, ఆ తర్వాత పుట్టిన చంద్రుణ్ణి శివుడు శిరస్సుపై ధరించాడు. నవనిధులను శ్రీహరి కుబేరుడికి ఇచ్చాడు. ఆ తరువాత సాక్షాత్తు శ్రీ లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆమె తన అందం, ఔదార్యం, యవ్వనం, రూపం మరియు ఆమె మహిమతో అందరినీ ఆకర్షించింది. దేవతలు, అసురులు, మానవులు ఆమెను పొందాలనుకున్నారు. స్వయంగా ఇంద్రుడు ఆమెకు అద్భుతమైన ఆసనాన్ని, బంగారు కలశంతో అభిషేకం కోసం పవిత్రమైన నదీ జలాలను సమర్పించాడు. భూమి అభిషేక ఔషధాలను, గోవులు పంచగవ్యాలను, వసంతం పూలను, పండ్లను సమర్పించాయి. ఈ పదార్థాలతో ఋషులు లక్ష్మీదేవికి అభిషేకం చేయగా, గంధర్వులు పాటలు పాడగా, నర్తకిమణులు నృత్యాలు చేయగా, మేఘాలు శరీరంతో వచ్చి వాయిద్యాలను మోగించాయి.
సముద్రుడు పచ్చని పట్టు వస్త్రాలను, వరుణి వైజయంతి మాలను, విశ్వకర్మ ఆభరణాలను, సరస్వతీదేవి ముత్యాల హారాన్ని, బ్రహ్మదేవుడు కమలాన్ని, నాగులు కమ్మలను బహూకరించారు. ఆ తరువాత లక్ష్మీదేవి చేతిలో మాల పట్టుకొని అన్ని మంచి లక్షణాలు ఉన్న పురుషుడి మెడలో వేయడానికి వెతుకుతుంది. కానీ గంధర్వులు, యక్షులు, అసురులు, సిద్ధులు, దేవతలలో అలాంటి వారు ఎవరూ కనపడలేదు. అప్పుడు లక్ష్మీదేవి తన మనసులో, ఒకడు తపస్సంపన్నుడే కానీ కోపాన్ని జయించలేడు. జ్ఞాని అయిన వాడికి సంసారం మీద ఆసక్తి లేదు. గొప్ప ప్రతిభావంతుడు కామాన్ని జయించలేకపోయాడు. ఐశ్వర్యవంతుడు ఇతరులను ఆశ్రయించి బతుకుతున్నాడు. ధర్మబుద్ధి ఉన్నవాడికి జీవుల మీద కనికరం లేదు. త్యాగి అయిన వాడు మోక్షం పొందలేడు. బలవంతుడే అయినా మరణించక తప్పదు. దీర్ఘాయుష్మంతుడి ప్రవర్తన మంచిగా లేదు. ఆ ప్రవర్తన ఉన్నవాడికి ఆయువెంతో తెలియదు. ఈ రెండూ ఉన్నవాడు అమంగళ వేషధారి. అన్ని గుణాలు ఉన్నవాడు నన్ను కోరుకోవడం లేదు అనుకొని చివరికి అన్ని సద్గుణాలు నిలకడగా ఉన్న ఆ శ్రీహరినే వరించింది. ఎందుకంటే ప్రకృత గుణాలు అతనిని అంటవు. త్రిగుణాలకు అతీతుడు. అష్టసిద్ధులు ఆయన్ని కోరుతున్నా ఆయన మాత్రం వాటికి ఆశపడలేదు. అందుకే ఆమెను పొందాలని దానవులు, ఇంద్రాది దేవతలు ఎంత ప్రయత్నించినా ఆమె చివరికి శ్రీహరినే వరించింది. లక్ష్మీదేవి పద్మమాలను శ్రీహరి మెడలో వేసి సిగ్గుతో ప్రేమతో తన నివాస స్థానమైన శ్రీహరి వక్షస్థలం వైపు చూసింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి తన వక్షస్థలంలో శాశ్వత స్థానం ఇచ్చాడు. అప్పుడు ఆ దేవి ముల్లోకాలను, లోకపాలకులను, అలాగే తనకు ప్రియమైన ప్రజలను సంపన్నులను చేసింది. లక్ష్మీదేవి కాదనడంతో దేవదానవులు బలహీనులై భోగాల మీద ఆసక్తితో వారు చేస్తున్న పని వదిలేసి సిగ్గు విడిచి ప్రవర్తించారు. ఆ తరువాత మళ్ళీ సముద్రమదనంలో వరుణీదేవి ఉద్భవించింది. భగవంతుడి అనుమతితో అసురులు ఆమెను స్వీకరించారు. ఇంకా అమృతం లభించలేదు. అలానే సముద్రాన్ని మదిస్తుండగా అందులో నుండి ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమయ్యాడు. పొడవైన బలమైన భుజాలతో, అతని కళ్ళు అరుణకాంతితో అంటే ఎరుపు రంగు కాంతితో ఆకర్షణీయంగా ఉన్నాయి. శరీరం శ్యామల వర్ణంలో అంటే నలుపు రంగులో, మెడలో వనమాల, శరీరం నిండా ఆభరణాలతో పీతాంబరం అంటే పసుపు రంగులో ఉన్న పట్టు వస్త్రాన్ని ధరించి చేతిలో అమృత కలశాన్ని పట్టుకొని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశతో ఆయుర్వేదానికి ఆదిపురుషుడైన ధన్వంతరి ఆవిర్భవించాడు. అసురుల చూపు అతని చేతిలో ఉన్న అమృత కలశంపై పడింది. వెంటనే వారు బలవంతంగా ఆ అమృత కలశాన్ని లాక్కున్నారు. ఎందుకంటే దానవులు మొదటి నుండి సముద్ర మదనంలో వచ్చిన ప్రతి వస్తువు వారికే కావాలని, వారే పొందాలని ఆశపడుతున్నారు. అందుకే అమృత కలశాన్ని లాక్కొని వెళ్ళిపోతున్నారు. అది చూసిన దేవతలు మనసులో చాలా బాధపడ్డారు. చేసేది ఏమీ లేక శ్రీహరిని శరణు వేడారు. ఇది ఈరోజు వీడియో. తర్వాతి వీడియోలో దేవతలకు నారాయణుడు ఎలా అభయం ఇచ్చాడు, ఈ కథలో ఉన్న అంతరార్థం ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ దాకా చూశారు అంటే వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఎందుకంటే మీ లైక్స్ వల్ల ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మాకు బూస్ట్ వస్తుంది. కాబట్టి ఆ లైక్ ఏదో కొట్టేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.